అసలు వీళ్ళు ప్రస్తావించట్లేదు.
హ్మ్.
పెళ్లి పెళ్లి తర్వాత అబ్బాయికి పేరు, ఆయన పేరు మార్చుకున్నది షహన్ షా అని చెప్పి పేరు, అబ్బాయి పేరు
హ్మ్. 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 మొన్న కూడా పెట్టారు. వైఎస్ షహన్షా రెడ్డికి బర్త్‌డే శుభాకాంక్షలని ప చేస్తున్నారు.
<chuckles> అది అది అంటే ఎప్పుడైతే ఇక లైఫ్ అండ్ డెత్ క్వశ్చన్కి వచ్చినప్పుడు ఏం చేయాలి?
వీళ్ళు కూడా ప్రచారం చేస్తున్నారు. హ్మ్. హ్మ్. హ్మ్.
మొత్తం కుటుంబపు అదేదో అంటారు కదా, ఇంటి గుట్టు బయట పెట్టుకున్నారు అందరు కలిసి, అంత మించేం లేదు.
హ్మ్. వారసుడిగా ప్రకటించే ఆలోచన కూడా వీళ్ళు తెర వెనకుండి ఏమైనా జరుపుతున్నారా అబ్బాయిని?
రేపు పొద్దున jagan అధికారంలోకి వస్తే గనక ఆ అమ్మాయి మేబీ క్లెయిమ్ చేయొచ్చు వారసత్వం కోసం.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే పెళ్లి చేసుకున్నాక వారసత్వం లేదని చెప్పడానికి లేదు.
హ్మ్. హ్మ్.
పెళ్లి కాకుండా అయితే గనక, పెళ్లి కాకుండా కూడా పుట్టిన బిడ్డకు వారసత్వం వస్తుంది.
హ్మ్.
పెళ్ళి అయిన తర్వాత అయితే ఖచ్చితంగా ఉంటుంది. కాకపోతే ఈ jagan చేసేది ఇదేం ఉండదు, కోర్టులో వేయాలి.
హ్మ్. కానీ ఫైనల్‌గా వైఎస్ కుటుంబం వీళ్ళందరూ ఒక రకంగా వైఎస్ కుటుంబమే. వైఎస్ కుటుంబంలో వైఎస్ కుటుంబం చీల్చేసి ఆ రాజకీయాల కోసం వివేకానంద రెడ్డి గారి హత్య కేసుని ఇద్దరు రెండు వైపులా వాడేసుకుంటున్నారనే సంకేతం ప్రజల్లోకెళ్ళదా?
ఇప్పుడు jagan మీద దాడికి అది వాడుకున్నారు కాబట్టి ఇతను ఆన్సర్ చేశాడు. ఇతనైతే అది వాడలేదు కదా. రెండు వేల పంతొమ్మిది అప్పుడు కూడా jagan ముందు ఆరోపించలే.
హ్మ్.
ఫస్ట్ విత్ ఇన్ సెకండ్స్ అక్కడ మర్డర్ జరగగానే ఇక్కడ జగనే చేయించాడని చెప్పి మాట్లాడేసింది ఎవరు?
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
తెలుగుదేశం.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు మర్డర్ జరిగింది, అదే ఫస్ట్ అది ఎవరో గుండె నొప్పి అన్నారు, కానీ ఆ తర్వాత మర్డర్ అని చెప్పి తేల్చింది.
హ్మ్. హ్మ్.
అవినాష్ రెడ్డి పోలీసులకి చెప్పాడు, ముందు గుండె నొప్పి అనుకున్నాడట, మరి అట్టట్ట అనుకున్నాడో మాకు తెలియదు, వెటకారం చేయొచ్చు అక్కడ, మాకు తెలియదు, తర్వాత మేము వచ్చింది కాబట్టి మేము అదే నమ్ముతున్నాము, ఇదే కానీ మేము హుందాగా వ్యవహరిస్తాము, ఎవరు బాధ్యులైతే వాళ్ళని అరెస్ట్ చేస్తామని చెప్పుంటే అసలు ఇష్యూ ఉండేది కాదు.
హ్మ్. అది తప్పులేదు. అవును. హ్మ్. వాళ్ళ చానెల్‌లోనే ఏసారు కాబట్టి. హ్మ్. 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 హ్మ్.
ఆ రోజున కానీ ఈ రోజున కానీ ఆ కేసు అసలు రాజకీయ అంశం అయ్యేది కాదు.
హ్మ్.
ఆ రోజున ఏంటంటే jagan దెబ్బ కొట్టడానికి ఇది ఒక అద్భుతమైన అవకాశం దొరికింది అనుకున్నారో, లేదా jagan తమను ఎక్కడ దాంట్లోకి లాగుతాడని భయపడి ముందు జాగ్రత్తగా రివర్స్ అటాక్ చేశారో వివేక.
హ్మ్. హ్మ్. హ్మ్.